హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులందరికీ అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం అయితే పంపిణీ చేయనున్నారు. అయితే ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో అయితే మనకు సన్న బియ్యం పంపిణీ అయితే ప్రభుత్వం చేయనుంది. అయితే మనకు వచ్చే నెల నుంచి లేదా మార్చి నుంచి ఈ సన్న బియ్యం పంపిణీ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే ఒక్కొక్క మనిషికి 6 కిలోల బియ్యం ఇవ్వాలని అయితే కేబినెట్ భేటీలో దీనిపై నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. కొత్త వడ్లను కొనుగోలు చేసిన ప్రభుత్వం వాటిని వెంటనే మిల్లులకు పంపిస్తే బియ్యం సరిగ్గా రావని, అందుకే 2 నెలల తర్వాత మిల్లాడించి పంపిణీ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. సో అందు గురించి ఈ 2 నెలలు లేట్ అవుతుందని చెప్తున్నారు. అంటే వచ్చే నెల నుంచి లేదా మనకు మార్చి నుంచి అయితే ఈ సన్న బియ్యం పంపిణీ అయితే చేస్తారనమాట. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 6 కిలోల బియ్యం అయితే నెలకు ఇస్తామని అయితే చెప్పడం జరిగింది.